మా ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ ఇరవై రెండు సంవత్సరాల నుంచి జరుగుతున్న రగులుతున్న సమస్య, కుటుంబ సమస్య, ఆస్తుల సమస్య, ఏదైనా చెప్పొచ్చు, పరస్పర సంబంధాలు, సాంఘిక సమస్య, ఇన్ని రకాల విషయాలు కూడా ఇరవై రెండు సంవత్సరాల నుంచి, అందులో మా అత్తయ్య గారు చనిపోయి కూడా ఎనిమిది సంవత్సరాలైనా కూడా వాళ్ళల్లో మార్పు చెందలేదు. ఒక పక్క కోర్టు కేసు నడుస్తుంది, ఒక పక్కనేమో మరి ఆమె చనిపోయి ఇన్ని సంవత్సరాలైంది, మరి ఈయన ఒక్కడే ఉన్నారు కాబట్టి కొడుకుగా మా బాధ్యత ప్రకారం మేము చూసుకోవడానికి సిద్ధంగా ఉండి రెడీగా ఉన్నా కూడా ఆయన మరి మా దగ్గర ఉండకుండా వాళ్ళ అమ్మాయిని వాళ్ళ ఇంట్లో ఆయన దగ్గర పెట్టుకొని ఇలాంటి డిస్టర్బెన్స్ అన్ని జరుగుతున్నా. ఎప్పుడైతే నేను ఈ స్పిరిచువల్ ట్యాబ్లెట్లోకి వచ్చిన తర్వాత నాలుగు ట్యాబ్లెట్లు అనేది ఒకటి ఉంటదండి. దయచేసి అందరికీ తెలిసుంటే ఓకే, తెలియకపోతే అందరూ తెలుసుకోండి. ఆ బుక్ ఉంటది ఫోర్ ట్యాబ్లెట్, ఆ పుస్తకం కూడా తెప్పించుకోండి. అద్భుతంగా నేను చెప్పే కాన్సెప్ట్ని అందరూ పాటించండి. పరస్పర సంబంధాలు ఎలా ఉండాలి అనే దానికి ఒకటి శత్రువులు, రెండు రక్త సంబంధీకులు, మూడు స్నేహితులు, నాలుగు ఆత్మ బంధువులు అనే కాన్సెప్ట్ ని నేను చాలా అద్భుతంగా ఆచరణ పెట్టానండి. ఎందుకు పెట్టాను అంటే నేను నాలుగైదు సార్లు వినే అవకాశం వచ్చిందండి. అందరూ ఒకసారి విన్నాక చాలే అనుకుంటారండి, అప్పుడు మర్చిపోతాం. మళ్ళీ మళ్ళీ వింటున్నప్పుడు ఇంకొకళ్ళు ఇంకొక కోణంలో చెబుతారండి, ఇంకొక మేడం ఇంకొక కోణంలో చెప్తారండి, ఇంకో మేడం ఇంకొక కోణంలో చెప్తారు. నా అద్భు నా అదృష్టం ఏంటంటే నేను నేర్చుకునేటప్పుడు ఒకసారి నేర్చుకున్నాను, రెండోది లక్ష్మీ ప్రసూన గారు అరవై రోజులు పెట్టినప్పుడు నేర్చుకున్నాను, మూడోసారి నేను కోఆర్డినేటర్గా ఉండటం వల్ల నేర్చుకున్నాను, నాలుగోసారి కూడా నాలుగోసారి కూడా వెళ్ళే అవకాశం వచ్చింది, అయినా నాలుగోసారి కూడా విన్నాను. ఇట్లా నాలుగైదు సార్లుగా వినటం వల్ల ఆ శత్రువుల కాన్సెప్ట్ ఎలా ఉంటదంటే, శత్రువు అనేవాడు వాడు మారనంత వరకు మనం తటస్థంగా ఉండాలి. వాడి గురించి ఎక్కువగా ఆలోచిస్తే మన ఎనర్జీ వాడి దగ్గరికి వెళ్ళిపోద్ది. అప్పుడు మన ఎనర్జీ వాడికి వెళ్ళిపోయి వాడు రగిలి రగిలిపోతా ఉంటాడు. ఆ ఎనర్జీతో మనం ఇచ్చే ఎనర్జీతో మనం తలుచుకుంటున్నప్పుడల్లా అక్కడ ఎనర్జీ డౌన్ అయిపోతా ఉంటాం. ఈ వాడిని తలుచుకునేటప్పటికి ఎనర్జీ అంతా అక్కడ యాడ్ అయిపోతుందండి. అందుకనే ఆ శత్రువుని అసలు ఎప్పుడూ తలుచుకోకూడదు అనేది నేను ఈ స్పిరిచువల్ టాబ్లెట్ లో ఈ నాలుగు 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 పరస్పర సంబంధాల్లో నాలుగు టాబ్లెట్ల దానిలో శత్రువుల కాన్సెప్ట్ విన్నాక నేను వెంటనే ఆచరణ పెట్టడం జరిగిందండి. అంటే ఆ మాట్లాడని వాళ్ళు ఎవరున్నారో వాళ్ళ గురించి తలవకుండా, మాట్లాడకుండా, పక్క వాళ్ళకి చెప్పకుండా, ఉమ్ మనసులో కూడా రానియకుండా నిరంతరం ఈ వర్క్ చేస్తూ ఈ వర్క్ చేస్తూ ఈ ఇదిలో పడిపోయేటప్పుడు మనం ఏకత్వంలోకి రావడానికి రెడీ అయిపోతామండి. ఇంకా ద పక్కదారికి వెళ్ళటానికి అవకాశం ఉండదు. అందుకనే మనము ఈ టాబ్లెట్స్ కోర్సులో ఎక్కువగా వర్క్ చేస్తూ ఉండాలి. అంటే నిరంతరం వింటూ ఉండాలి. మన మనసుని ఏక ఏకత్వంలోకి పంపించేలాగా ఉండాలి, డైవర్ట్ అవ్వకూడదు. సో ఈ ఈ టాపిక్ ని మా మామయ్య గారు రెండు వేల ఇరవై మూడులో మనకి ఎప్పుడైతే ఈ అడ్మినిస్ట్రేషన్ వర్క్షాప్ జరిగే సమయంలో ఈ డెబ్బై రోజులు వర్క్ చేసేటప్పుడు జస్ట్ అప్పుడే ఒక రోజున దాదాపు రెండు కోట్ల రూపాయల డబ్బులని వాళ్ళ అమ్మాయిలకి పెట్టడము, వాళ్ళు తీసుకోవడము, తినటము, ఎంజాయ్ చేయటము, వాళ్ళ పిల్లల్ని చదివించుకోవడము, అమెరికాలో పంపడము, ఇవన్నీ జరిగిపోయినాయండి. ఇంత డబ్బు పోతున్నా మేము అలా సాక్షిలాగా చూస్తూ ఉండడం జరిగింది. ఆయన డబ్బులన్నీ బ్యాంక్ బ్యాలెన్స్లు, ఇంట్లో గోల్డ్, బంగారం అన్నీ తీసేసుకున్న తర్వాత ఆయన్ని బయటికి పంపించేశారు. అంటే ఎలాగో మేము చూడము, నిన్ను మేము ఓపిక లేదు, మేము చూడము, వాళ్ళు ఎలాగో చూడర్లే, నీ తిప్పలు నువ్వు అని చెప్పేసి పంపించేశారు. గెట్అవుట్ అని కూడా అన్నారు. అట్లాంటి సమయంలో ఆయన ఒక బయట ఇంటి నుంచి ఆయన సొంత ఇంటిలోకి వచ్చి కొడుకు ఎక్కడున్నారో వెతుక్కుంటూ మా దగ్గరికి వచ్చారండి. వస్తే నేను వెంటనే ఏంటండి దారి తప్పి వచ్చారా మామయ్య గారు అంటే, లేదు మా దారినే వచ్చాను అని అన్నారు ఆయన నవ్వుతూ. అంటే మనం ఒక పల్లెటూరు జోక్ లాగా వేసా నేను. కాఫీ పెట్టించి ఇచ్చాను, చక్కగా తాగారు. తాగిన తర్వాత రెండో రోజు అంతా కూడా మేము ఉంటామని అనుకున్నారు. అప్పటికే మనం ఇక్కడ ఒక సెంటర్లో ఒక ఈ తొమ్మిది మంది కలిసి ఒక వర్క్షాపులు నడపడం మొదలైంది. సండే రోజు తెల్లారితే సండే, ఆయన సాటర్డే ఈవినింగ్ వచ్చారనమాట. ఎప్పుడంటే రెండు వేల ఇరవై రెండు సెప్టెంబరు అక్టోబర్ ఇరవై నాలుగో తారీఖున మా దగ్గరికి వచ్చారు. ఇరవై నాలుగు ఇరవై ఐదో తారీఖున మేము క్లాస్కి వెళ్ళిపోయాం. వంట చేసుకుని కూరలు అవి వండుకొని క్లాస్ కోసం వెళ్ళిపోయాం అనమాట. ఆయన ఆ రోజంతా భోంచేయలా. సాయంత్రం వరకు మేమేమో వర్షం వచ్చింది, దారిలో తడుచుకుంటూ వచ్చాం, మా గోల్లో మేము ఉండిపోయాము. ఆయన మన దగ్గర ఉండలేదు కదా ఇప్పటిదాకా, అలాగే మేము పెద్దగా సీరియస్గా తీసుకోలేదు. ఏ ఇరవై ఆరో తారీఖు పొద్దున సోమవారం అండి, పిల్లల్ని స్కూల్ కాలేజ్ దింపడానికి వెళ్తున్న సమయంలో, స్కూల్ దింపడానికి వెళ్తున్న సమయంలో ఆయన కింద రెడీగా వెయిట్ చేస్తూ, ఇంటికి రాకుండా కింద వెయిట్ చేస్తూ, అబ్బాయి బ్యాంకుకి వెళ్ళాలయ్యా రా అని చెప్పారట. అంటే సరే పిల్లల్ని దింపేశాక వస్తాలే నాన్న అని చెప్పారు. పెద్దగా మాటలు కూడా లేవు అప్పటి వరకు. ఓకే వస్తాలే నాన్న అని చెప్పి పిల్లల్ని దింపి వచ్చాక వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళారు. అప్పటికే ఆయన టిఫిన్ బయట తెచ్చుకొని తిన్నారనమాట. సో ఆ రోజు బ్యాంక్ వెళ్ళి సరాసరి ఆయన ఇంట్లోకి తీసుకొచ్చారు. మన మేము అంటే ఆయన పైన ప్లాట్ లో ఉంటాడు, మేము కింద ప్లాట్ లో ఉంటాం అనమాట, ఒకే బిల్డింగ్ లో. సో తీసుకొని వచ్చారు. వస్తే రాగానే కాఫీ పెట్టించాను, తాగారు. తాగినాక వెంటనే వంట చేశాను, భోజనం పెట్టాను. టేబుల్ దగ్గర భోజనం వడ్డించేసి మా వారితో పాటు అంకుల్ రండి భోంచేద్దరు కానంటే వచ్చి భోంచేశాడు. చేయి కడుక్కొని కిచెన్లోకి వెళ్ళి చేయి కడుక్కొని వచ్చి రెండు చేతులు ఎత్తి నమస్కారం పెట్టాడండి. అసలు ఇది ఒక మెరాక్యులర్ అనే చెప్పాలండి. నిజంగా ఇది ఊహించిన మెరాక్యులర్. రెండు చేతులు ఎత్తి, పెద్ద ఆయన తొంభై సంవత్సరాలు, ఎనభై ఎనిమిది సంవత్సరాలు ఉంటాయి అప్పుడు, ఎనభై తొమ్మిది. రెండు చేతులు ఎత్తి నమస్కారం పెట్టి, అమ్మా నేను ఇంకెక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను, నాకు ఒక ముద్ద అన్నం పెట్టు, నన్ను గతం గతహ, నన్ను పాత ఏమీ తవ్వొద్దు, నన్ను ఏమీ అనొద్దు అని ఒకటే మాట దండం పెట్టేశాడండి.
నేను ఎస్ ఎస్ అని కానీ నో అని కానీ ఏమీ మాట్లాడలేదు. నాకు వెంటనే శత్రువుల కాన్సెప్ట్ గుర్తొచ్చిందండి. అంటే జీకే సారు ఈ ఈ పాయింట్లో నిజంగా ఆ శత్రువుల కాన్సెప్ట్ ఎవరు చెప్పారు, ఆ చెప్పిన మాస్టర్స్కి నిజంగా ఎంత కృతజ్ఞతలు అంటే అసలు శ్రీరామ్మూర్తి గారు, శివరామమూర్తి గారు, ఇంకా వగైరా అసలు మరి మన మణి మేడం గారు ఇలాంటి వాళ్ళే చెప్తారు, ప్రసూన మేడం గారు ఇలాగే చెప్తారండి. అందరూ ఆ ఫోర్ టాబ్లెట్ సబ్జెక్ట్ చెప్పరు. సో నిజంగా మేడమ్స్కి కృతజ్ఞతలు. వాళ్ళు విస్తారంగా వివరంగా చెప్పబట్టి నేను చాలా తప్పకుండా నాలుగు సార్లు వినబట్టి, అవును శత్రువు అనేవాడు తటస్థంగా మనం ఎప్పుడైతే ఉంటామో వాడు మనం ఎప్పుడైనా ధ్యానం చేసి గత జన్మలో కానీ ఈ జన్మలో కానీ తెలిసి కానీ తెలియక కానీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎవరినైనా ఇబ్బంది పెట్టినా, మానసికంగా ఆర్థికంగా బాధ పెట్టినా ఇబ్బంది పెట్టినా నన్ను క్షమించగలరని కోరుకుంటూ మీకు కూడా ధ్యానం చేసే అవకాశం రావాలని మనం ఒక సంకల్పం పెట్టి ధ్యానం చేయమని అనుకుంటూ ఉంటాము. ఆ సంకల్పం పెట్టాక మనం వికల్పం పెట్టకూడదండి. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, అయ్యింది పని అని పెట్టాలి కానీ అవుతుందా అవదా అనేది పెట్టకూడదు. అవుతుందా అవదా అనేది థాట్ విషయంలోకి వెళ్తే అయ్యేది అవ్వంది రెండు విషయంలో ఉండి ఏది ఇవ్వాలో తెలియక నేచర్కి అర్థం కాదట. నేచర్కి మంచి చెడు రెండు తెలియదు. సో అందుకని మన వాళ్ళందరూ కూడా పాజిటివ్గా ఉండాలని గతంలో వెనక పెద్దవాళ్ళు కూడా చెప్పేవారండి. అలాగే మనం కూడా ఎప్పుడు పాజిటివ్ థాటే పెట్టాలనేది మనం అర్థం చేసుకోవాల్సిన విషయము. సో అప్పుడు ఆ ఆ సమయంలో ఆయన భోంచేసి ఆ మాట అన్నారు. ఇంకా ఆ రోజు నుంచి ఈ శత్రువుల కాన్సెప్టు అనే విషయం, శత్రువుల కాన్సెప్టు అనే దానిలో తటస్థంగా ఉండాలి. వాళ్ళు మారి ఈ సంకల్పం పెట్టాక వాళ్ళు మారి మన దగ్గరికి వచ్చినప్పుడు మనసా వాచ కర్మణ అంటే ఎందుకు మీకు ఇంత వివరంగా చెప్తున్నానంటే మనం ఈ రకంగా అబ్జర్వ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం చెప్పడం వేరు, ఆచరణ పెట్టడం వేరు. అబ్జర్వ్ చేసుకొని దాన్ని ఎప్పుడు ఎరుకతో గమనంలో ఉండాలి అని నేను ఇన్ని కోణాల్లో చెప్తున్నానండి. మాస్టర్ అందరూ చెప్తారు, మాస్టర్ చెప్పరని నేను అనను. నేను చాలా ఎక్కువ స్ట్రగుల్స్ తోటి ఎక్కువగా ఆచరణ ప్రతిదీ ప్రతిదీ ఎరుకతో ఉండి గమనించి ఆచరించి రిజల్ట్ పొంది చెప్తున్న విషయాలు అన్నమాట ఇవన్నీ కూడా. తటస్థంగా ఉన్నాక వాళ్ళు మారి మన దగ్గరకు వచ్చినప్పుడు కలుపుకోవటము అనేది, అంటే వచ్చారు, మంచినీళ్ళు ఇచ్చాను, కాఫీ తాగారు, ఒక రోజంతా మనం లేకపోవటం వల్ల పాపం పైకి కిందకి పదిసార్లు తిరిగారు. రెండో రోజు కింద ఎప్పుడు కొడుకు బయటకు వెళ్తాడా అని వెయిట్ చేశాడు, బ్యాంకుకు తీసుకెళ్లాడు, అక్కడ పనేదో చూసుకున్నారు, ఇంటికి వచ్చారు, ఇలా అడిగారు. అంటే మార్పు వచ్చినట్ట రానట్ట? ఖచ్చితంగా మార్పు వచ్చినట్టే. అంటే ఎవరి వల్ల వచ్చింది? నా వల్ల కాదు, ఆయన వల్ల కాదు. మనము ఎప్పుడైతే తటస్థంగా ఉంటామో ఒక రోజున ఒక సమయం వస్తది అని అంటారు. మనం కూడా ఏంటంటే ఎప్పుడు కూడా వాళ్ళ గురించి తలిసి తలిసి బాధపడి బాధపడి చేయటం వల్ల, వాళ్ళ గురించి బా బాధపడటం వల్ల ఇది వచ్చింది. ఏమొచ్చింది? గ్యాస్ట్రిక్ ట్రబుల్ వచ్చింది. ఎక్కువగా ఆ ప్రేమను కోల్పోవటం వల్ల ఏమొచ్చింది? ఆస్తమా వచ్చింది. ఈ జబ్బులు మనం తెచ్చుకున్నయ్యా కాదా? ఖచ్చితంగా మనం తెచ్చుకున్న జబ్బులు. మనం తెచ్చుకున్నాం కాబట్టి మనమే పోగొట్టుకోవాలి కదా, ఖచ్చితంగా మనమే పోగొట్టుకోవాలి.
మాస్టర్స్ అర్థమవుతుందా అండి? Vanaja madam
Ma'am, yes ma'am. Yes ma'am.
అర్థమవుతుందా Madam?
Yes ma'am.
Yes ma'am. Yes ma'am.
So ఇలా ఉంటుందండి. సో ఆ రోజు నుంచి నాకు సారు అడ్మినిస్ట్రేషన్ వర్క్షాప్లో ఒక సర్కిల్ గీసి పాయింట్లు పెడతారండి. లెఫ్ట్ ఒక పాయింట్, రైట్ ఒక పాయింట్ పెడతారు. అంటే జీరోలోకి వచ్చేదాకా పెట్టినప్పుడు తొంభై తొంభై ఐదు పర్సెంట్, తొంభై తొమ్మిది పర్సెంట్, తొంభై ఐదు పర్సెంట్, ఆరు తొంభై తొమ్మిది పర్సెంట్ అన్ని విషయాల్లో మనం యాక్సెప్టెన్సీ చేసి ఒక్క ఒక్క విషయంలో ఏదో ఒకటి ఉంటది, అది యాక్సెప్ట్ చేయలేకపోతామండి. అప్పుడు సంపూర్ణం అవ్వదట, పరిపూర్ణం అవ్వదట. అందుకని సార్ ఆ గీసినప్పుడు దాన్ని నేను చాలా అద్భుతంగా గమనించానండి. అంటే ఎందుకు ఈ కోర్సులన్నీ నేర్చుకొని ఉండటము, ఈ సాధన ఎక్కువగా ఉండడము, మైండ్ యాక్సెప్టెన్సీ చేయటము, ప్రతిదీ ఆ సార్ చెప్పేదాన్ని దృష్టి పెట్టి ఏకాగ్రతగా వినటము వల్ల ఆ పరిపూర్ణంగా ఒక్క పాయింట్ నేను ఆయన్ని యాక్సెప్ట్ చేయకపోతే నేను సంపూర్ణంగా ఉండను. ఎప్పుడైతే ఆయన తప్పు ఆయన తెలుసుకుని మన దగ్గరికి వచ్చాడో, ఇప్పుడు మన ఇంట్లో మన పిల్లలు తప్పు చేస్తారు, మనం బయటికి గెంటేయం కదా. ఇంట్లో భర్త భార్య గొడవలు పడతారు, అట్టని ఇద్దరం విడిపోము, కలిసి జీవించాల్సిందే. ఈ రోజు అరుచుకుంటాం, రేపు ఇద్దరం కలుసుకుంటాం. అలాగే పిల్లల్ని మందలిస్తాం. ఎందుకు మందలిస్తాం? కొంచెం ఏదో భయభ్రాంతుల కోసం. కానీ వాళ్ళని దారిలో పెట్టాల్సిన బాధ్యత ఉంది కాబట్టి వాళ్ళకు ఒక ఇరవై ఏళ్ళు వచ్చేదాకా మనం బాధ్యతగా చూడాల్సిందే. ఆ విధంగానే ఆయన ఆ కర్మ ఉన్నంత వరకు అలా బిహేవియర్ చేశాడు. సో తెలుసుకున్నాడు, తెలుసుకున్న తర్వాత వచ్చాడు. వచ్చిన తర్వాత క్షమించి వదిలేయాల్సిన బాధ్యత మనకుంది అని జీకే సార్ చెప్పడము, ఈ సబ్జెక్ట్ అంతా కూడా శత్రువుల కాన్సెప్ట్ రక్త సంబంధీకులతో కూడా అంటీ అంటనట్టుగా ఉండాలి. అంటే వాళ్ళు పిలిచారా, మనం వెళ్ళామా, అక్షంతలు వేసామా, ఫోటో దిగామా, భోజనం చేసామా, ఒక షేక్ హ్యాండ్ ఇచ్చేసి వచ్చేసామా, అలాగా ఉండాలి. రక్త సంబంధీకులు మెయింటైన్ చేయాలి, శత్రువులతో తటస్థంగా ఉండాలి, స్నేహితులతో కష్ట సుఖాలు చెప్పుకుంటూ ఉండాలి, సలహాలు తీసుకుంటూ ఉండాలి. ఆత్మ బంధువులతో మనకంటే సీనియర్ మాస్టర్స్ ప్రసూన మేడం కానీ, ప్రవీణ మేడం కానీ, జీకే సార్ కానీ ఇలాంటి వాళ్ళు వచ్చినప్పుడు మనం చిన్న డిస్టర్బ్ కూడా లేకుండా ఏం చెప్తారా, ఎంత విలువైన మాటలు చెప్తారా అని అద్భుతంగా వినటము. మనకంటే చిన్నవాళ్ళు ఏమీ తెలియని చాలకుడు లాగా వచ్చిన వాళ్ళందరినీ కూడా మనలాగా వాళ్ళని తయారు చేయటానికి తయారు చేయటం కోసం వాళ్ళకి ఎంతో సమయం హెచ్చించి వాళ్ళకి ఏ కోణంలోనో వాళ్ళకు ఉన్న డిస్టర్బెన్స్ అంతా కూడా మనం అర్థం చేసుకొని వాళ్ళకు ఒక కౌన్సిలింగ్ రూపంలో చెప్పి వాళ్ళని కూడా మీకేం పర్లేదు, మీరు ధ్యానం బాగా చెయ్యండి, ఇక్కడికి వచ్చి చెయ్యండి, మీకు ఏమన్నా డౌట్స్ వస్తే నేను చెప్తాను, నాకు ఫోన్ చెయ్యండి అని చెప్తూ మనం వాళ్ళందరినీ కూడా మోటివేషన్ చేసి, మనం ఎంత స్ట్రగుల్ అయ్యా, నేను మూడున్నర సంవత్సరాలు స్ట్రగుల్ అయ్యాక ధ్యానంలోకి వచ్చాక కూడా దగ్గర దగ్గర పది సంవత్సరాలు పట్టిందండి మా ప్రాపర్టీ మాకు హ్యాండ్ ఓవర్ అవడానికి. అది మాదే, కానీ ఆ డిస్టర్బెన్స్ జరగకపోతే నేను ఇంత పెద్ద ధ్యానంలోకి వచ్చి ఇన్ని సంవత్సరాలు ఈ కోర్సును నేర్చుకొని ఒక సెంటర్ పెట్టి మెయింటైన్ చెయ్యాలి అని అంటే మనం చేయగలమా? ఆ డబ్బులు ఆ రోజునే ఇచ్చుంటే చక్కగా బ్యాంకులో డిపాజిట్లు చేసి డబ్బుతో అన్ని కొనుక్కుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉండు ఉండు ఉండేవాళ్ళమే ఆ రోజున. కానీ నేను భూమి మీదకి వచ్చేటప్పుడు ఇంత పెద్ద ఆత్మజ్ఞానాన్ని నేర్చుకుంటాను అని ఛాలెంజ్ చేసి వచ్చిన తర్వాత మాయలో పడి మర్చిపోవటం వల్ల నాకు ఇన్ని డిస్టర్బెన్స్లు, కుటుంబ డిస్టర్బెన్స్, ఆర్థిక సమస్య, పిల్లలు చిన్నవాళ్ళు అవటము, మరి ఇన్ని రకాల డిస్టర్బులు కలిగితే అసలు ఈ డిస్టర్బ్ ఎందుకు వస్తుంది అనే విషయం మీదే కదా నేను ఇంత ధ్యానం చేసి ఇంత ఇన్ని సంవత్సరాలు పట్టు సాధించి ఈ రోజున మనం ఒక కౌన్సిలర్ గా తయారవుతున్నామంటే ఇది అంత ఈజీ విషయమా? ఎంత సమయం పెట్టాలి? ప్రసూన మేడం ఐదు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు టైం ఉంటే ఆవిడ టీచర్గా ఇంకొకళ్ళు ఎవరైనా చెప్పగలరు. ఆత్మజ్ఞానిగా ఈ సబ్జెక్ట్ అంతా నా బాధ్యత, సార్ ఇతర దేశాలు వెళ్ళారు అని మరి ఆవిడ ఈ బాధ్యతనంతా తీసుకొని మరి వీరందరినీ దారిలో పెట్టి ఇంకా పక్కకు వెళ్తున్న వాళ్ళని అందరినీ కూడా సజెషన్స్ ఇచ్చి జిల్లాల వైజ్గా మధ్య మధ్యలో వచ్చి క్లాసులు మోటివేషన్ చేసి ఆవిడ ఎంత వర్క్ చేస్తున్నారంటే మనం మన స్థాయిలో కూడా చిన్న స్థాయిలో కూడా మన ఏరియా వైజ్గా అయినా మన కనీసం మనం ఈ ఈ విధంగా మనం కొన్ని బజార్లు కొంత ఏరియా అన్న మనం తయారు చేయాలనేది మనకు కూడా ఉండాలి, ఎవరికి వాళ్ళకనమాట. ఇంత గొప్ప జ్ఞానాన్ని మనకి రూపాయి తీసుకోకుండా మనకి తెలియచేసి మనకి మంచి మంచి మాస్టర్లు వాళ్ళు ఎంతో ఇళ్లల్లో ఎంతో విలువైన టైము. ఈ రోజున నేను ఈ సెక్షన్లోకి రావాలంటే నిన్నటిదాకా బిజీగా ఉన్నాము, ఎల్ టూ ఎగ్జామ్ హడావుల్లో, మరి మొన్నటిదాకా క్లాసులు నలభై ఒక్క రోజు క్లాసులు నడిచాయి సెంటర్లో. ఇన్ని రకాల పనులు, మరి ఇంట్లో పిల్లలు, ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉండి కూడా మనం ఈ రెండు గంటలు గంటన్నర టైం పెట్టి మాట్లాడుతున్నామంటే నా ఎక్స్పీరియన్స్ ఇంతమందిలో మరి ఎంతమందికి ఉపయోగపడుతుందో తెలియదు, కానీ ఉపయోగపడుతుంది ఖచ్చితంగా. ప్రతి కుటుంబంలో సమస్యలు ఉన్నాయి ఉన్నాయి, కానీ ఆ సమస్యలకు తగ్గంత పని మనం చేయటం లేదు స్పిరిచువల్ గా. ఎప్పుడైతే మనం స్పిరిచువల్లో పని చేస్తూ ఉంటామో మనకి అద్భుతంగా నేచర్ సౌకర్యవంతంగా పెద్దవారిని గాని పిల్లల్ని గాని తీర్చిదిద్దుతుంది అనేదానికి నేనే ఉదాహరణ. ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి, ఇంకా సమయం మనకి.